ప్రముఖ టాలీవుడ్ నిర్మాత అల్లు అరవింద్ ఈడీ విచారణకు హాజరయ్యారు. రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ఒక మైనర్ వాటాదారుడు ప్రాపర్టీ కొన్నానని అల్లు అరవింద్ అన్నారు. కొన్న తర్వాత అతనికి ఈడీ ప్రాబ్లమ్స్ ఉందని, అతను బ్యాంక్ లోన్ తీసుకుని కట్టలేదని అన్నారు. దీంతో బాధ్యత గల సిటిజన్గా ఈడీ విచారణకు వెళ్లానని అరవింద్ తెలిపారు.
నేను టూ థౌజండ్ సెవెంటీన్లో ఒక ప్రాపర్టీ కొన్నాను. ఆ ప్రాపర్టీ కొన్నప్పుడు అందులో ఒక మైనర్ వాటాదారుడి ప్రాప భాగం ఉంటే అది నేను కొన్నా. కొన్న తర్వాత అతను ఈడీ ప్రాబ్లం ఏదో ఉంది, అతను బ్యాంక్ లోను తీసుకుని అది ఏదో కట్టలేదు, దాని మీద అతనికి ఈడీ ఎంక్వైరీ ఉంది. ఆ ఈడీ ఎంక్వైరీ అక్కడ బుక్ బుక్స్ ఆఫ్ అకౌంట్స్లో నా పేరు ఉన్నప్పుడు నన్ను ఈడీ వచ్చి అడిగితే బాధ్యతగా నేను ఒక సిటిజన్గా చెప్పాలి కదా, లా అబైడింగ్ సిటిజన్గా నేను వెళ్ళి దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. దానికి సంబంధించిన అకౌంట్ అదే అడిగారు. అంతే తప్పితే దీన్ని మీడియాలో ప్రపోర్షనేట్గా కొంచెం పెద్దది చేసి చెప్పటం, వారు ఏదో ఒక ఎంక్వైరీ.